అందరికీ నమస్తే. ఆంధ్రప్రభ భక్తి ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. సాధారణంగా జాతకాలంటే చాలా మందికి నమ్మకం ఉంటుంది. అందుకే పుట్టిన పిల్లలకు సైతం జాతకాలు చూపిస్తూ ఉంటారు. అయితే ఎవరి జాతకంలోనైనా గ్రహ దోషాలు వంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇలాంటి దోషాలు పదే పదే కనిపిస్తున్నా, శుభకార్యాలు ఆగిపోతూ ఉన్నా, అలాగే ఒక్కసారిగా ఇబ్బందులు తలెత్తడం, కష్టాలు ఎదురైతే గ్రహ దోషాలు ఉన్నాయని భావిస్తారు. మరి ఈ గ్రహ దోషాలు తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జాతకంలో తొమ్మిది గ్రహాల ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. కాగా జాతకంలో గ్రహ దోషాల నివారణకు ఆవుకు కొన్ని రకాల ఆహారాన్ని అందించాలని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఎవరైనా ఇప్పటికే పలు రకాల దోష నివారణలతో విసిగిపోయి ఉంటే ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని పాటించి చూడండి. తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాలు చేయడం వలన గోమాత ఆశీర్వాదం లభించడమే కాదు, నవగ్రహాల దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆ గ్రహాల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఒకవేళ ఎవరికైనా సూర్యుడి దోషం ఉంటే లేదా జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే ఆవుకు బెల్లం తినిపించాలి. చంద్రుడు బలహీనంగా ఉన్న చంద్రదోషం నివారణతో పాటు చంద్రుణ్ణి శాంతిపరచడానికి ఆవుకు అన్నం తినిపించండి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గించడంతో పాటు శాంతిని ఇస్తుంది. అయితే పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయడం ఫలవంతం. కుజదోషం ఉంటే కుజుణ్ణి శాంతిపరచడానికి పప్పు, రోటి, బెల్లం మిశ్రమాన్ని ఆవుకు తినిపించాలి. ఇది ఆరోగ్య, కోపానికి సంబంధించిన దోషాలను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. అలాగే బుధుడు ప్రభావితమైతే సాధారణంగా బుధుడు తెలివితేటలకు, వాక్కుకు, వ్యాపారానికి అధిపతి. అందుకోసం ఆవుకు పచ్చిగడ్డి లేదా పచ్చి పాలకూర తినిపించాలి. ఇది కమ్యూనికేషన్, జ్ఞాపక శక్తి, నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. గురుదోష నివారణకు ఆవుకు పప్పు నెయ్యి వేసిన గోధుమ రోటిని తినిపించండి. ఇది ఆధ్యాత్మిక పురోగతిని, పిల్లలకు ఆనందాన్ని ఇస్తుంది. తరువాత శని అశుభ ఫలితాలను ఇస్తుంటే అటువంటి పరిస్థితుల్లో ఆవుకు నువ్వుల నూనెతో చేసిన గోధుమ రోటీని తినిపించండి. ఈ పరిహారం ముఖ్యంగా ఉద్యోగం, ఆరోగ్యానికి సంబంధించిన అడ్డంకులు, బాధలను తగ్గిస్తుంది. అలాగే రాహుకేతు దోషం ఉంటే ఈ రెండు ఛాయాగ్రహాలు ఇవి భ్రమ, భయంతో పాటు మానసిక గందరగోళానికి కారణమవుతాయి. రాహు దోషం ఉంటే ఆవుకు తెల్ల నువ్వులు, రోటీ తినిపించండి. కేతు దోషం ఉంటే ఉడికించిన పెసలు, పెసరపప్పు ఆహారంగా అందించండి. ఈ పరిహారాలు ఛాయాగ్రహాల ప్రతికూలత నుంచి రక్షిస్తాయి. అయితే మొత్తంగా ఆవుకు ఆహారాన్ని ప్రేమగా అందించాలి. అయితే ఆవుకి ఎట్టి పరిస్థితుల్లోనూ పాడైపోయిన ఆహారాన్ని అందించకూడదు. అలాగే ఆవుకి అందించే ఆహారం సాత్వికంగా ఉండాలి. ఈ నివారణను వారానికి ఒకటి లేదా రెండు సార్లు క్రమం తప్పకుండా చేయడం వలన మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.